గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయండి. షష్టంలో చంద్రుడు, జన్మ శుక్రుడు, తృతీయ శని, దశమంలో కేతువు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సమయోచితంగా ఆలోచించి దానికి తగ్గట్టుగా వ్యూహరచన చేయాలి. మానసిక దృఢత్వం శక్తినిస్తుంది. ధైర్యంగా పనిచేయండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఇతరుల విషయాల్లో ఉద్యోగంలో కలగజేసుకోవద్దు. మీకు అప్పజెప్పిన బాధ్యతలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయండి. తోటివారితో సమన్వయ లోపం ఏర్పడకుండా సున్నితంగా వ్యవహరించండి. మీ శాంతము మిమ్మల్ని కాపాడుతుంది. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఆర్థిక అంశాలు బాగున్నాయి. ఆర్థికపరమైన ఆలోచనలు కార్యరూపాన్ని ఇస్తాయి. అవి మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడతాయి. పలు మార్గాల్లో ధనాన్ని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. మొహమాటం లేకుండా పనిచేయండి. నిరంతర సాధనతో లక్ష్యాన్ని పూర్తి చేయండి. దైవపరమైన శక్తి లభిస్తుంది. ఆధ్యాత్మికంగా పురోగతి ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించాలి.
ధనుస్సు రాశి వారు ఏ విధానం చేయాలి?
అష్టమంలో కుజుడున్నాడు. కందులు దానం చేయాలి.